మంచిగా జానపదం వదిన మర్దలు లేకపోతే బావ మర్దల మీద ఉంటాయి కదా, అట్లా అట్లా హ్యాపీగా ఉండే పాటలు ఏమన్నా వస్తాయా?
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందూరమ్మ, తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, తలువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందూరమ్మ, నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, నెల మీద 10 రోజుల ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ,
తలువాలు పోసుకుంద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తంగేడు చెట్టు కింద బాలనాగమ్మో నా బాలన తలువాలు పోసుకుంద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, అమ్మో నా బాల సెందురమ్మ, నెల మీద 10 రోజులాయే ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ,
కోరుకున్న కొడుకు పుడితే ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, కొమురల్లి బోనాలు సేద్దాం ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, ఆడిబిడ్డ పుడితే మనం ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, ఐలోని బోనాలు సేద్దాం ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ, తలువాలు పోసుకుంద ఈరనాగమ్మో నా బాల సెందూరమ్మ.
ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, నాగమ్మో నా బాల సెందురమ్మ, అమ్మో నా బాల సెందురమ్మ, నాగమ్మో నా బాల సెందురమ్మ, ఏడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు పోసుకున్న ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. ఇంకా లేదా? ఇంతవరకే వస్తుందా?
ఇంతవరకు
మంచిగా పాడుతున్నావు, ఇంకా అట్నే పాడుతూనే ఉండు ఇక.
బాల్యమంతా బానిసయింది, నాకు చదువు లేక బతుకంతా భారమయ్యింది, రాతరక బంధమేదో దరికి రానంది, చేతి గీతరక పోటీలోన గెలువలేనంది, రాతరక మాలాగే మీ బ్రతుకులు చూడలేమమ్మా, నీలో నా దాగి ఉన్న ప్రతిభదే అమ్మా, నిన్ను కన్నై నేల గర్వపడేలా చదువుకో బిడ్డ, మీ అమ్మ నాన్నల కష్టాలు తొలగించకలమైరా బిడ్డ, బస్సు బొడ్డు రాకున్నా బాధలెన్నో పడి బడిలో చదివించా, గుండె తరిగిపోతున్నా గురుకులం పంపించి గురుతు చేసుకున్నా, బాల్యమంతా బానిసయ్యింది, నాకు చదువు రాక బ్రతుకంతా భారమయ్యింది, ఏ రాతరక.
సూపర్, మొత్తానికి నా పాటను పట్టేసి పాడేసినావు అన్నట్టు. నాకు తెలియదు. అంటే నేను ఇంటర్వ్యూ చేస్తున్నాక చూసి నేర్చుకున్నావా లేకపోతే అంత ముందుకే?
అంతకు ముందే చూసిన మేడం, చూశాను, కాకపోతే మీరే అని గుర్తుగా చూడలేదు ఇంతవరకు.
అంత ముందుకేనా?
ఇంకా
ఆహా, అందులో ఇందులో నేను తెలియదా?
అంటే పాడిన పాట వీడియో చూశాను, కాకపోతే ఇప్పుడు మీరు కాంటాక్ట్ అయిన నుంచి మీరనే అంత గుర్తుగా చూడలే నేను.
అంత ముందుకే పాట వచ్చు అన్నట్టు మొత్తానికి. ఎందుకు నేర్చుకోవాలనిపించింది ఆ పాట నీకు?
పాట చిన్న పిల్లలకు మంచిగా అందరి గురించి చెప్తూ కష్టం, తల్లిదండ్రికి పడే కష్టం విలువ అంతా పాటలో ఉంది, అందుకే బాగా నచ్చింది నాకు పాట.
అట్లాంటి పాటలు బాగా నచ్చాయి అన్నట్టు నీకు. ఎన్నిసార్లు చూసినావు ఆ పాటని?
చాలా రోజుకు ఒకసారి అయినా చూస్తా.
అమ్మా ఎందుకు అంతగానో ఇష్టం?
ఏదైనా పని చేసుకుంటానైనా ఒక్కదాన్ని ఉన్నప్పుడైనా చూస్తా.
రోజుకొకసారి. ఓ గ్రేటే. ఏమన్నా కామెంట్ పెట్టావు మరి ఆ పాటకి?
పెట్టాను, బాగుంది పాట అని ఏమో పెట్టాను, కామెంట్ అయితే పెట్టాను.
ఏమని పెట్టావు చెప్పు? ఓ thank you. మంచి దొరకాలి వచ్చింది అది గురుకులం పిల్లల గురించి. అంటే గురుకులం మేము తీసుకున్నాం ఎందుకంటే మా పాప అప్పుడు పంపించేటప్పుడు మేము అనుభవించిన పెయిన్ అది తీసుకొని రాసినాం. బట్ గురుకుల ఎవరైనా పేరెంట్స్ పిల్లల నుంచి హాస్టల్ పంపిస్తుంటే, తన నుంచి పిల్లల్ని హాస్టల్ పంపించేటప్పుడు ఎదురయ్యే సందర్భం, మీరు ఎవరైనా ఫస్ట్ లా హాస్టల్ పోవాలంటే ఏడుస్తారు కదా ఖచ్చితంగా. తల్లిదండ్రులకు చాలా బాధ ఉంటది, పిల్లలకి బాధ ఉంటది. సో అది తీసుకొని చేయించిన పాట చాలా అంటే చాలా మెసేజ్ ఉండే సాంగ్, చాలా ఆదరణ వచ్చింది జనాల నుంచి. అది చాలా బాగా ఆదరించారు ఆ పాటని. సో అందులో ఒకటి రోజా. రోజా thank you రా నా పాట పాడినందుకు. సో అమ్మ నాన్న ఏం చేస్తారు? ఎంతమంది ఫ్యామిలీ విషయం తెలుసుకోలే మనం ఇంకా.
ముగ్గురం అక్క చెల్లెళ్ళం, మా అన్నయ్య, అమ్మ నాన్న లేరు.
లేరు?
మా అమ్మ నా చిన్నప్పుడు 4th class అప్పుడు చనిపోయింది. నాన్న చనిపోయి 2 years అవుతుంది.
మరి అక్కల పెళ్ళిళ్ళు అయినాయా?
అక్కలకు పెళ్ళిళ్ళు అయినా అన్నయ్య నేనున్నా.
ఇంకా అన్నయ్య కాలేదు. చూస్తున్నారా సంబంధాలు?
బాగానే
అన్నయ్య మీరే ఉంటారు. నానమ్మ తాత ఎవరైనా ఉన్నారా?
లేరు.
వాళ్ళు కూడా లేరా? నాన్నకి ఏమై చనిపోయింది మరి?
High BP,
అమ్మ
high BP, heart attack.
బా ఎందుకు అంత చిన్న ఏజ్ లోనే చనిపోయారు?
ఫీవర్ బాగే ఉండేది, ఒక నైటే అంతే.
ఒక్క నైట్ సడన్ గా. అక్కలు మరి మీకు దగ్గరలోనే ఉంటారా?
దగ్గర
దగ్గరనే ఇచ్చిరా? మరి అక్కల పెళ్ళిళ్ళు ఎవరు చేసిర్రు?
అంటే నాన్న ఉన్నప్పుడు.
నాన్న 2 years అవుతుంది అన్న కదా చనిపోయి. ఓకే, అట్లా మీ ఎడ్యుకేషన్ అందుకే అయిపోయింది అనేది. మరి ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
ప్రస్తుతం ఇంటి దగ్గర పనికి వెళ్తా.
పనికి వెళ్తా. ఏం పని చేస్తున్నారు?
మిర్చి కోయడమైనా, గడ్డి తవ్వడం అయినా పనికి వెళ్తా.
ఓకే, అన్నయ్య ఏం చేస్తాడు?
అన్నయ్య కూడా పనికి వెళ్తా.
మీరిద్దరే ఇక ఇంట్లో. సో మరి నువ్వు పాటలు పాడుతుంటే అన్న ఏమంటాడు? పాడడం అవసరం అంటాడా? మంచిగా పాడు చెల్లి అని సపోర్ట్ చేసి పాడమంటాడా?
పాడమంటాడు.
మరి మీ అన్న కోసం ఏమైనా పాట పాడగలుగుతావా?
అమ్మల మొదటి అక్షరం, నాన్నల చివరి అక్షరం, రెండిటి కలయిక అన్నా అనే పదం. చెలిమిల మొదటి అక్షరం, తల్లిల చివరి అక్షరం, రెండిటి కలయిక చెల్లి అని పదం. అన్నంటే నా దైవం, నా తమ్ముడంటే నా ప్రాణం, అక్కంటే నా దైవం, నా చెల్లి వెంటే నా హృదయం. అన్న చెల్లెలి ప్రేమే అపురూపం, అక్క తమ్ముల బంధమే అమూల్యం.
బాగా వాడినా, మస్తుంది.
Thank you madam.
టైంకి టక్కున గుర్తు చేసుకుని వాడినా చూడు, అది గ్రేట్. సో మొత్తానికైతే ఇంకా ఫ్యామిలీ అన్ని కష్టాల జీవితం అన్నట్టు. అదే రావడానికి ఇబ్బంది అవుతుంది అది ఇది అన్నప్పుడు సరే ఇంకా చాలా మంది కాల్స్ చేస్తుండ్రు అందుకే రిప్లై ఇవ్వలేకపోయినాం. అంటే సరే మీకు వీలున్నప్పుడే రమ్మని చెప్పినాం అంతే కదా. సో మరి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు నేను నిజంగా మాకు తెలియదురా. సో పాటలు అంటే బాగా ఇష్టం కదా నీకు.
Thank you madam.
ఇప్పుడు మిర్చి అంటున్నావు కదా, రోజు ఎంత వస్తుందిరా పనికి వెళ్తే?
300.
300. ఎన్ని గంటలకు వెళ్ళి ఎన్ని గంటలకు వస్తాం?
నెలకు అంటే నెలకు వచ్చేసి
నెలకు కాదు, ఎన్ని గంటలకు పోతావు పొద్దున్నే రోజు?
ఎన్ని గంటలకంటే పొద్దుగాల 9-10 అవుతుంది, సాయంత్రం 4-5 అవుతుంది.
అంతే. సో మరి ఇల్లు ఇట్లా ఉందా, భూమి ఉందా?
ఇల్లు ఉంది మామూలు.
భూమి
భూమి అంటే పొలం, వరి పొలం లేదు, అంటే పత్తి పల్లి అవి వేస్తారు కదా, అది ఉంది ఎకరం.
చెలక ఎంత? ఎకరం ఉంది. మరి ఇప్పుడు నీ పెళ్ళికి అన్న నువ్వేనా కష్టపడి కూడా పెట్టేది?
కష్టపడ్డా కూలికి వెళ్తే ఏం మిగులుతాయి మేడం, ఏం మిగులవు. అందుకే కూరగాయలు, ఆరోగ్యం, బియ్యం అవి అవి వాటికి సరిపోతాయి.
మరి ఎట్లా?
అంటే అన్నయ్య ఇంతకుముందు హైదరాబాద్ కాడే ఉండేవాడు, ఇంటి దగ్గర ఒక్కదాన్నే ఉంటే ఎక్కువ. అంటే అన్నయ్య పండుగలు పండుగలు వస్తాడు, ఇప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాడు.
మరి ఇంటి దగ్గర ఒక్కదాని, అమ్మ లేదు, నాన్న లేదు, నాన్నమ్మ లేదు, తాత లేదు.
అంటే ఉంటారు ఇంకా ఇంటి పక్కన వాళ్ళైనా, ఇల్లు అనేది రోడ్డుకే ఉంటుంది. ఇంకా భయం అనేది అయిపోయింది.
ఎప్పటి నుంచి అలవాటు చేసుకున్నావు అట్లా సింగిల్గా ఉండడం?
నాన్న చనిపోయిన కాంచి. ఇంకా మా నాన్న ఉన్నప్పుడు ఇంకా నేను బయటికి వెళ్ళాలన్నా మా నాన్న తీసుకెళ్ళేది. ఇంకా నాన్న చనిపోయినాక ఇక అన్ని భయాలు పోయినాయి, ఒక్కదాన్నే ఉంటా.
దెబ్బలు తగిలి తగిలి గుండె ఏమంటావు రాటు తెలిపోయింది అంటారు. సో మొండి వారిపోయింది, రాటు కాదు మొండి వారిపోయింది మొత్తానికి. సో ధైర్యం అనేది
స్నానం ఎప్పుడైనా స్నానం చేయడానికి పోయినా మా నాన్నని తీసుకుపోయేది ఒకసారి. కానీ ఇప్పుడు ఇక ఒక్కదాన్ని వెళ్ళినా ఒక్కదాన్ని వెళ్తా, నైట్ అయినా పగలైనా ఎప్పుడైనా ఎనీ టైం
అక్కలు మంచిగా చూసుకుంటారా?
చూసుకుంటా.
మరి ఇప్పుడు మీ అక్కలే చేయాల్సిన బాధ్యత పెళ్ళి, అన్న అక్కలేనా చేశారా? సో చాలా కష్టాలు ఉన్నాయి రోజా నీకు. సో ఇంకొక పాట అన్నా అన్న అయిపోయింది, అక్క మీద పడినాక తర్వాతకి అమ్మ మీద నాన్న మీద వస్తాయా?
అక్క అనే పిలుపులోన అమ్మ ఉందిరా, అక్క తోడ బుట్టలేని జన్మదండగేనురా. అక్క అనే పిలుపులోన అమ్మ ఉందిరా, అక్క తోడ బుట్టలేని జన్మదండగేనురా. నువ్వు చిన్ననాటి జ్ఞాపకాలు తట్టిడేపరా, అక్క చూపినట్టి ప్రేమ నువ్వు గుర్తు చేయరా. అక్క అనే పిలుపులోన అమ్మ ఉందిరా, అక్క తోడ బుట్టలేని జన్మదండగేనురా.
నువ్వు కొత్త బట్టలేసుకుంటే మురిసిపోతది, తనే చినిగినట్టి బట్టలైన చింత చెందది. నువ్వు కొత్త బట్టలేసుకుంటే మురిసిపోతది, తనే చినిగినట్టి బట్టలైన చింత చెందది. నీ బుగ్గ మీద సుక్కబెట్టి ముద్దులిస్తది, నువ్వు బడికి పోతే అక్క ఇంటి పనులు చేస్తది. నీ బుగ్గ మీద చుక్కబెట్టి ముద్దులిస్తది, నువ్వు బడికి పోతే అక్క ఇంటి పనులు చేస్తది. అక్క అనే పిలుపులోన అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మదండగేనురా. అక్క అనే పిలుపులోన అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మదండగేనురా.
అక్క బాగా గుర్తుకొచ్చేసి. అక్క అంత బాగా చూసుకునేదా నిన్ను?
మా అక్క మా చిన్నప్పటి నుంచి అక్కే చూసుకుంది.
అవును కదా, అమ్మ లేదు కాబట్టి చిన్నప్పటి నుంచి. అమ్మ అక్కలకి ఎంత అంటే ఒక్కొక్క పెళ్ళైనా అయింది అప్పటికి అమ్మ చనిపోయినాటికి?
పెద్దక్కకి అయింది.
పెద్దక్కకి అయింది. ఇక మొత్తం ఆమె చూసుకుంటుందా?
పెద్దక్కకి అయింది, చిన్న అక్క ఉంది, అన్నీ చూసుకునేది.
మ్మ్.